ముగ్గురు బిడ్డలను కష్టపడి కష్టపడి పెళ్ళిళ్ళు చేసి ఇచ్చింది. కొడుకులు లేరు, కోడళ్ళు లేరు. ముగ్గురు బిడ్డలు మూడు దిక్కులు ఇచ్చింది. ఇద్దరే వాళ్ళు మొగలే ఉంటారు.
భర్త ఉన్నాడా?
ఉన్నాడు.
ఓకే. ఏం చేస్తారు వీళ్ళు అసలు?
మొన్నటి దాకా హెచ్ఎల్లో డ్యూటీ చేసిండు, పాలదంద చేసిండు, మస్తు కష్టపడ్డారు. ఇప్పుడు ఇంట్లో నీళ్ళు చూసుకుంటా, ఇల్లు చూసుకుంటా ఖాళీగానే ఊరు సార్. ఇప్పుడైతే ఏం చేసా ఓపిక లేదు, ఏం చేస్తలేరు.
ఓకే. బుచ్చమ్మ మీకు ఏమవుతుంది?
మా తోటి కోడలు అయితే ఆమె పెద్ద, ఆమె రెండో ఆమె, నలుగురం మేము.
ఓకే. ఓకే.
ఇంకిద్దరు కాలనీలు ఉన్నారు, వెంకట్రావు కాలనీలో మేమిద్దరం ఇక్కడ ఉంటాం.
ఓకే.
మేము ఎన్నడూ కొట్లాడలేము, మాకు ఎన్నడూ కూడా మాకు కష్టపడుకుంటూనే బతికినాం కానీ మాకు వాసులు అమ్ముకొచ్చుకొని బతకలేము సార్ మేము.
అసలు ఎందుకు ఆత్మహత్య చేసుకుంది అసలు?
మాకే అర్థమవుతలేదు. ఒకటి ఆ రూమ్లో కిరాయిలో నుండి కాల్ చేయమని చెప్పిర్రు అని చెప్పింది, అది ఒకటే. కానీ మేము ఎన్నడూ నోటీస్ ఇవ్వలేదు, కానీ కాల్ చేయమని చెప్పిర్రు అని అన్నది అంతే.
ఎక్కడ నోటీసులు ఇవ్వలేదు?
రూము కాల్ చేయమని చెప్పిపోయారంట, కిరాయిలలోకి చెప్పిపోయారంట, కానీ నోటీస్ ఇవ్వలేదు. కానీ వాళ్ళు ఎదురుగా బిల్డింగ్ కూలగొట్టేసారు, రేకుల షెడ్లు ఉంటాయి. అది టెన్షన్ పెట్టుకుంది.
మీతో మాట్లాడిందా ఎప్పుడన్నా ఇట్లా జరుగుతుంది ఇక్కడ అని?
అదొకటే మంచిగా చెప్పింది, కిరాయిలలోకి చెప్పిరటనే, కిరాయిలలో కాల్ చేయమన్నారట, పరిస్థితి ఎట్లయితుందో ఏమో అని అన్నది. ఇక అంతే. నేను ఇంకా
అంటే ఇంట్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా ఆమెకేమన్నా?
ఇంట్లో ఎవరితోనేం సమస్య సార్? కోడళ్ళు రాని కొట్లాడారని చెప్పాలా, కొడుకులు రాని తిట్టిరని చెప్పాలా? ఉన్నరే ఇద్దరు మొదలయ్యి ఏం సమస్య ఉంటుంది? ఇంకా గీ వేజ్ వచ్చినాక ఆ వయసు పిల్లలు కొట్టుకురు కొట్లాడారంటే, ఇప్పుడు గీ పెద్ద వేజ్ అయినాక ఏం సమస్యలు ఉంటాయి, ఏముంటాయి చెప్పు?
అంటే ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయంటారా? ఆర్థికంగా డబ్బు పరంగా ఏమైనా ఇబ్బంది ఉందా వాళ్ళకి?
డబ్బు లేకన్నా సార్ కిరాయిలు మస్తు వస్తాయి. ఆడకి బిడ్డలకి ఇచ్చిన కిరాయిలు వస్తాయి, బిల్డింగ్ కిరాయి వస్తుంది, తిననీకైనా ఖర్చు ఏముంది? డబ్బు ప్రాబ్లం ఉన్న రోజులే మస్తు కష్టపడ్డాము. ఇప్పుడు డబ్బు ప్రాబ్లం ఎక్కడిది? మరి చూసే వరకు 50-60 వేల కిరాయిలే వచ్చాయి. 50-60 వేలు ఇద్దరు మొదలు తింటారా? డబ్బు ప్రాబ్లం ఏముంది చెప్పు?
ఇప్పుడు దాని కొరనే HYDRA వచ్చి కూల్చేస్తారన్న భయంతోనే ఇలా జరిగిందా?
దానికోరంగానే అదురుకుంది.
ఓకే. లాస్ట్ ఎప్పుడు మాట్లాడారు మీరు ఆమెతోని?
నేను బుధవారం నాడు మాట్లాడిన సార్, మొన్న బుధవారం నాడు 1 గంటకు మాట్లాడిన.
అప్పుడేమన్నా చెప్పిందా మీకు ఇది నా పలానా
ఏం చెప్పలేదు సారు. నా మనమడు ఏడుస్తుంటే తీసుకోపోతే ఆడుకుంటారు నా మనమంతో, మా బావ మా అక్క ఉంచుకుంటున్నారు, జర ఆడిపించుకోరు అక్క అని తోలుకపోవు అని తోలిచ్చి వచ్చిన అంతే. తిన్నారా కానీ తినలేదే ఇంకా.
అప్పుడు ఎట్లుంది ఆమె? మంచిగా ఉందా అప్పుడు?
మంచిగా ఉంది, మంచిగానే ఉంది.
ఓకే.
దాని గురించే టెన్షన్ పెట్టుకుంది.
HYDRA గురించి కూల్చేస్తారన్న టెన్షన్.
ఆ టెన్షన్ బాగా పెట్టుకుంది. నా కొడుకు, నా బిడ్డలకు కొడుకు అన్నదమ్ములు లేరు. మేము ప్రాణాల మీదకి అయితే మేము ఏమన్నా అయితే నా పిల్ల గతి ఏంది, నా పిల్లలు ఎట్లా పోతారు అన్న టెన్షన్ బాగా ఎక్కువైంది.
ఓకే. బయట మొత్తం ఎట్లా అంటే ప్రభుత్వానికి దీనికి ఏం సంబంధం లేదని మాట్లాడుతున్నారు.
దానికి దీని సంబంధం అని దాని సంబంధంతోనే టెన్షన్ ఉంది సార్. ఆమెకు ఏం టెన్షన్ లేదు, పైసలు లేక కాదు, బిల్డింగ్ లేక కాదు, కిరాయిలు లేక కాదు, దేని టెన్షన్ లేదు ఆమెకు, ఏం లేదు.
అది ఇంతకుముందు ఇప్పుడు ఇట్లా లేదు అసలు. మొన్న ఎన్ని రోజుల నుంచి ఇట్లా ఉంటుంది ఇప్పుడు?
ఇప్పుడు 3-4 రోజుల కొల్ని, 3-4 రోజుల కొల్నే డల్లుగుంటుంది.
అయితే వాళ్ళు వచ్చిపోయిన కాడి నుంచి డల్లుగా ఉంటుందా?
వాళ్ళు చెప్పిపోయారట కిరాయిలకు, చెప్పొద్దు వాళ్ళు ఇంటికి పోతే చెప్పిరట కిరాయిలో ఇట్లా చెప్పిపోయారని.
ఏం చెప్తారు ప్రభుత్వాన్ని మీరు చెప్తారు లాస్ట్గా?
ఏం చేస్తారో సారు, ఏం చేస్తారో? ఇప్పుడు పోయిన బాణం తెచ్చిస్తారా? ఏం చేయాలి? ఈ పరిస్థితిని ఏం చేయాలి? ఆ పిల్లల్ని ఇప్పుడు ఎవరైనా తల్లిదండ్రులు చూసినంత ఇవతల చూస్తామా? మేము ఇవతల చూస్తామా? తల్లి చూసినంత చూస్తామా? ఎవరైనా చూడంగా. ముగ్గురు బిడ్డలని ఎవరు చూడాలి? ఇప్పుడు మా బావని ఎవరు చూడాలి? అది పరిస్థితి.